నగరపాలక విభాగంలో పలు సమస్యల పరిష్కారానికి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని నగర కమిషనర్ వైవో నందన్ అన్నారు. ఆయన కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ప్రజా విజ్ఞప్తుల వేదికలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన అధికారులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రతి సమస్యకు పరిష్కారం చూపించి మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని అధికారులతో పేర్కొన్నారు. పలు సమస్యలకు ఇప్పటికే పరిష్కారం చూపామని కార్పొరేషన్ దారిలో పెట్టాల్సిన అవసరం ఉందన్నారు.
బాబా బాబా.
మళ్ళీ ఒక హాఫ్ ఇయర్ తగ్గించాలంటే మళ్ళీ మనం
ఊరికి మాటలు చెప్పదు, వేరుగా చెప్తారు. మాటలు వేరు. మినిస్టర్ గారు దానికి రిప్లై సార్, ఇన్ని వచ్చాయి, ఇన్ని చేశాను, పెండింగ్ అది కాదండి, మీకు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే కదా ఛార్జ్ షీట్ మీరు
నీ నెంబర్ అయితే ఇచ్చా.
మీరు అనుకున్నట్టుగా పీపీఎస్ కావాలన్నా కూడా డివియేషన్స్ బిల్డింగ్ తీసేయాలి, మిగిలిన అసలు ఉంది. ఆక్రమణలు, అదే ఆక్రమణ.
అన్నం తిన్నారు సార్ పాపం పిల్లలు. నా బిడ్డలు కూడా దాంట్లో చదువుకున్నారు సార్. మధ్యాహ్నం భోజనంలో డబ్బులు ఇవ్వలేదని కేవలం అతను కొట్టి తరిమేశారు ఆడవాళ్ళు సార్. వాయించైతే నేను చెప్పిస్తాను.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు ఇప్పటి వరకు 53 మంది వివిధ సమస్యలపైన, వివిధ సర్వీసులపైన రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఎక్కువగా టిడ్కో హౌసెస్కి సంబంధించి ఇప్పటికే టిడ్కో ఇల్లు పూర్తి చేసుకొని వారికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కొంతమంది, అదేవిధంగా టిడ్కో ఇల్లు కావాలని కొంతమంది ఇవ్వడం జరిగింది. అయితే గౌరవ పురపాలక శాఖ మంత్రుల వారి యొక్క ఆదేశాల మేరకు త్వరలోనే ఎవరైతే లబ్ధిదారులకి ఇప్పటికే టిడ్కో ఇల్లు పూర్తి చేస్తున్నామో ఆ ఫినిషింగ్ వర్క్స్ కంప్లీట్ చేసి టిడ్కో ఇల్లు వారికి అందజేస్తాము హ్యాండ్ ఓవర్. అదేవిధంగా గతంలో టిడ్కో ఇల్లు అలాట్ చేసి వివిధ కారణాల వల్ల ఎవరికైతే క్యాన్సిల్ చేయబడ్డారో వారి స్థానంలో ఆల్టర్నేటివ్ బెనిఫిషరీస్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వారికి కూడా రీఅలాట్మెంట్ ప్రాసెస్ త్వరలోనే చేస్తామని చెప్పి, ఇంకా ఎవరైనా అభ్యర్థులు టిడ్కో ఇళ్ళకి కనుక అర్హత కలిగి ఉన్నట్లయితే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయ సచివాలయాలు వెళ్ళి అక్కడ అమ్యూనిటీ సెక్రటరీ ఉంటారు, అక్కడ అప్లై చేసుకోవచ్చు. లేదా ఎన్ఎంసి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో సెకండ్ ఫ్లోర్లో హౌసింగ్ సెక్షన్ ఉంది, అక్కడైనా సరే మీరు ఈ టిడ్కో హౌసెస్కి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి, ఇంజనీరింగ్ సంబంధించి వివిధ రకాల రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. టౌన్ ప్లానింగ్ ముఖ్యంగా ఎల్ఆర్ఎస్ అప్రూవల్స్ గురించి ఎల్ఆర్ఎస్ అప్రూవల్ సబ్మిట్ చేసాము, త్వరితగతిన పూర్తి చేయమని చెప్పి ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిన విధంగా ప్రభుత్వం ఇప్పటికి ఎల్ఆర్ఎస్ పథకాన్ని ప్రకటించడం పాటు దాన్ని 3 నెలల పాటు ఎక్స్టెండ్ కూడా చేసింది, 23 జనవరి 2026 వరకు. కాబట్టి అర్హత కలిగిన వారందరూ కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద అప్లై చేసుకొని ఆ బెనిఫిట్ని పొందాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ అప్లికేషన్స్ కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి స్పెషల్ డ్రైవ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంజనీరింగ్ సంబంధించి డ్రైన్స్, రోడ్లు కావాలని చెప్పి అడిగి ఉన్నారు. అవి కూడా ప్రయారిటీ బేసిస్లో డ్రైన్స్, రోడ్స్ కూడా అన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే వచ్చినటువంటి ఈ ప్రజా ఫిర్యాదులన్నింటినీ సంబంధిత సెక్షన్ హెడ్స్ వాటిని సకాలంలో పరిష్కరించే విధంగా, అదేవిధంగా వాటిని పబ్లిక్ సాటిస్ఫాక్షన్ వచ్చేటట్లు క్వాలిటీ డిస్పోజల్ చేయాల్సిందిగా కూడా వారికి నిర్దేశించడం జరిగింది.